భూమి సునీల్ గత ఇరవై ఐదు సంవత్సరాల నుండి ల్యాండ్ రైడ్స్ పైన అనేక ఆర్టికల్స్ రాస్తూ వివిధ నేషనల్ అండ్ ఇంటర్నేషనల్ మీడియాలకు కూడా వారు ప్రజెంటేషన్స్ ఇస్తూ భూమి హక్కుల పైన వాళ్ళు పనిచేస్తూ ఉన్నారు అనేక ప్రభుత్వేతర సంస్థల్లో కూడా పనిచేస్తూ భూమి హక్కుల పైన పేద వర్గాల ప్రజలకు కానీ అటు అసైన్మెంట్స్ ల్యాండ్స్ కాకుండా అన్ని వర్గాల రైతులకు కూడా ఆ ల్యాండ్ రైడ్స్ పైన అనేక అనుభవాలతో అనేక ఒక న్యాయవాదిగా కూడా ప్రముఖ న్యాయవాదిగా ప్రజల తరఫున రైతుల తరఫున వాదించినటువంటి అనుభవం వారికి ఉంది అంతేకాదు తెలంగాణ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత వారికి గొప్ప అవకాశం కల్పించింది భూభారతి అనే చట్టాన్ని తీసుకురావడంలో వారి యొక్క పాత్రను ఇన్వాల్వ్ చేయడంతో వారు ఎంతో కృషి చేసి ఈ యొక్క భూభారత్ చట్టం అమలు రావడంలో వారి కృషి ఎంతో అమోఘమని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ ఒకసారి భూమి సునీల్ అడ్వకేట్ గారి గట్టిగా మన కాజీపూర్ గ్రామంలో చెప్పట్లతో స్వాగతం తెలియజేస్తూ వారిని మాట్లాడవలసిందిగా ఆహ్వానిస్తా ఉన్నాం గౌరవ రెవెన్యూ మంత్రి గారికి తిరుపతిరెడ్డి గారికి ఉన్న గౌరవ ఎమ్మెల్యేలకి ప్రజాప్రతినిధులకి ప్రిన్సిపల్ సెక్రటరీ గారికి ఇతర రెవెన్యూ అధికారులకి ఇక్కడున్న మీడియా మిత్రులందరికీ ఈ గ్రామ ప్రజలందరికీ ప్రత్యేకంగా నా నమస్కారాలు ఈ అవకాశం ఇచ్చినందుకు పెద్దలు గౌరవ రెవెన్యూ మంత్రి గారికి ధన్యవాదాలు తెలుపుకుంటూ చట్టం గురించి సెక్షన్ల గురించి తీర్పుల గురించి ఇప్పుడేం ప్రసంగం చేయను కానీ ఈ కొత్త చట్టం గౌరవ మంత్రి గారు పద్నాలుగు నెలలుగా శ్రమపడి తెలంగాణ రైతాంగం ఎదుర్కొంటున్న సమస్యల పరిష్కారానికి ఈ చట్టం వచ్చింది ఈ చట్టం వస్తే మన జీవితం ఏ మారబోతుందో చెప్పే ప్రయత్నం మాత్రమే చేస్తాం చాలా వేదికలలో గౌరవ రెవెన్యూ మంత్రి గారు చెప్తూ వస్తున్నారు మేము ఒక గొప్ప చట్టాన్ని తయారు చేస్తున్నాము ఈ చట్టం దేశానికి ఆదర్శంగా నిలుస్తుంది తెలంగాణ రైతాంగం ఎదుర్కొంటున్న ప్రతి సమస్యకి ఈ చట్టం పరిష్కారం చూపుతుంది ఆ చట్టం తేవటమే కాదు అందరి భాగస్వామితో చట్టం రావాలి ఈ చట్టం అమలు చేయడానికి కావాల్సిన ఏర్పాట్లు అన్నీ చేసిన తర్వాతే రావాలనే ఉద్దేశంతో పద్నాలుగు నెలల కాలం గడిచినా సరే ఇప్పుడు దేశం ఒక గర్వించదగ్గ చట్టం తీసుకొచ్చిన గౌరవ రెవెన్యూ మంత్రి గారికి ఒక్కసారి మనం అందరం కరతాలదంతో చప్పట్లు కొట్టి ధన్యవాదాలు తెలుపుకోవాలి తెలంగాణ రైతాంగం తరఫున గౌరవ ముఖ్యమంత్రి గారు ఈ ప్రాంతం బిడ్డ మొదటి రోజు నుంచి అధికారం రాకముందు నుంచి కూడా తెలంగాణలో కీలకమైన సమస్య ఏది ఉంటే భూమి సమస్య ఉంది ధరణి రైతాంగానికి కొత్త చిక్కులు సృష్టించింది ఉన్న సమస్యల పరిష్కారానికి ఒక కొత్త సిస్టమ్ పెడితే కొన్ని లక్షల కొత్త సమస్యలు సృష్టించబడ్డాయి రైతులు కోట్లకు వెళ్ళాల్సిన పరిస్థితి భూములు కోల్పోవాల్సిన పరిస్థితి ఉందని చెప్పి నేను అధికారానికి రాగానే ధరణిని బంగాళాఖాతంలో వేస్తాను ధరణి సంస్కరిస్తాన్నారు వారి మాట నిలబెట్టుకుంటూ ఈ రోజున ధరణి స్థానంలో ఒక కొత్త భూభారతి పోర్టల్ కొత్త చట్టం వస్తుంది కాబట్టి మరొక్కసారి మీరందరూ గట్టిగా కరెత్వల్దనలతో మన గౌరవ ముఖ్యమంత్రి గారికి ధన్యవాదాలు తెలుపుకుందాం ఇప్పుడు ఏమవుతుంది ఈ చట్టం వస్తే మూడు ముక్కలు చెప్పే ప్రయత్నం చేస్తా ఈ రోజున మనం అందరం కూడా భూమి ఉండి కూడా ధరణికి ఎక్కలేదనో ధరణికి ఎక్కింది కానీ అలా సర్వే నెంబర్ మిస్ అయింది ఎకరం ఉంటే అరెకరమే ఎక్కించరు పట్టాభూమి ప్రభుత్వ భూమి అని రాశారు ఇట్లా రకరకాల సమస్యలతోటి ఇబ్బంది పడుతూ ఉంటే ముప్పై మూడు రకాల మాడ్యూల్స్ ధరణిలో ఉన్నాయి మనం కంప్యూటర్ సెంటర్కి పోవాలి దరఖాస్తు పెట్టాలి వెయ్యి రూపాయలు ఫీజు కట్టాలి ఆ దరఖాస్తు గౌరవ మంత్రి గారు ఛార్జ్ తీసుకునేంతవరకు కూడా జిల్లా కలెక్టర్లకి సీసీఎల్ఏ గారికి మాత్రమే అధికారం ఉండేది వారు ఛార్జ్ తీసుకున్న వెంటనే మొట్టమొదటి ఉపశమనం ఏం చేశారంటే ఇవన్నీ జిల్లాకు రాష్ట్ర స్థాయికి రావాల్సిన పని లేదు కొన్ని సమస్యలు తహసీల్దార్లు కొన్ని ఆర్డీఓలు కొన్ని అడిషనల్ కలెక్టర్లు సమస్యలు పరిష్కారం చేయొచ్చని వెసులుబాటిస్తే ఈ మధ్యకాలంలో దాదాపుగా రెండు లక్షలకు పైగా దాదాపు మూడు లక్షల పైగా సమస్యలు పరిష్కారం అయినాయి అయినా కానీ ఇంకా అడ్డంకి ఎక్కడ ఉంటుందంటే ఏ చట్టం అయితే ధరిని తీసుకొచ్చిందో ఆ చట్టంలో చాలా లోపాలు ఉన్నాయి ప్రభుత్వం రాసే రికార్డుల్లో తప్పులుంటే రైతాంగాన్ని కోర్టుకు వెళ్ళమంటుంది ఆ చట్టం నా పేరు సునీల్ బదులు అనిల్ పడినా నేను కోర్టుకు వెళ్ళాలి నాకు ఎకరం పొలంలో గుంట తగ్గినా కోర్టుకు వెళ్ళాలి నా సర్వే నెంబర్ మిస్ అయినా కోర్టుకు వెళ్ళాలి నా హక్కుల నిర్ధారణకి కోర్టుకు వెళ్ళాలి కానీ నాకు హక్కు ఉంది మీరు రికార్డులో తప్పు రాస్తే నేనెందుకు కోర్టుకు వెళ్ళాలనేది ఇంతకాలంగా తెలంగాణ రైతాంగం అడుగుతున్న ప్రశ్న దానికి ఇప్పుడు ఈ చట్టం పరిష్కారం చూపుతుంది భూభారతి చట్టంలోని సెక్షన్ నాలుగు సబ్ సెక్షన్ ఐదు సెక్షన్ నాలుగు సబ్ సెక్షన్ ఆరు ప్రకారం ఈ రెండు సెక్షన్లు మీరు అందరూ రాసుకోవాలి గుర్తుపెట్టుకోవాలి ఎందుకంటే మామూలుగా అడిగితే సమాధానాలు రావు సెక్షన్ అడిగితే అవతలోడు సమాధానం చెప్తాడు గౌరవ మంత్రి గారు ఒక బలమైన చట్టం తెచ్చారు ఆ ఆయుధాన్ని వాడుకొని బలంగా పోరాడి మన సమస్యకు పరిష్కారం కావాలంటే మనం కూడా చట్టం భాషలో మాట్లాడాలి తెలంగాణ రాష్ట్రంలో ఉన్న రైతాంగం అంతా గుర్తుపెట్టుకోవాల్సిన రెండు కీలక సెక్షన్సు సెక్షన్ నాలుగు సెక్షన్ ఐదు సెక్షన్ నాలుగు సెక్షన్ ఆరు ఏం జరుగుతుంది ఈ సెక్షన్ల కింద అంటే ఈనాటికి భూమి ఉండి ధరకి రికార్డుకి ఎక్కలేదనో రికార్డుకి ఎక్కింది కానీ తప్పులు ఉన్నాయని ఎవరైతే అనుకుంటున్నారో వాళ్ళందరూ ఇప్పుడు దరఖాస్తు పెట్టుకుంటే ఆర్డీఓలు కానీ కలెక్టర్లు కానీ వారే పరిష్కారం చేసి మన చేతికి ఒక ఉత్తర్వులు ఇస్తారు కాపీ ఇస్తారు కంప్యూటర్లపై అప్లికేషన్ పెట్టుకోవచ్చు చట్టం అక్కడితో ఆగొచ్చు మంత్రి గారు అక్కడితో ఆగకుండా ఏమన్నారంటే అరే రైతుల సమస్యల పరిష్కారానికి వాళ్ళెందుకు దరఖాస్తులు పెట్టుకోవాలి వాళ్ళెందుకు వెయ్యి రూపాయలు ఫీజు కట్టాలి వాళ్ళెందుకు మన కార్యాలయాల చుట్టూ తిరగాలి అట్లా జరగకుండా ఉండాలి అంటే రెవెన్యూ యంత్రాంగమే గ్రామాలకు పోవాలి మనమే పోయి దరఖాస్తులు తీసుకోవాలి ఈ కంప్యూటర్ జంజాటం వద్దు ఓ రెండు పేజీల దరఖాస్తు రాసి నేను రెవెన్యూ అధికారికి ఇస్తే వారు దీనంతా పరిశీలించి పరిష్కారం చేయాలని ఒక మంచి లక్ష్యంతో ఈ రోజున ఈ కార్యక్రమం ఎట్లా జరగాలి ఒక ఆదర్శవంతంగా నిలవాలంటే ఒక పైలట్ చేయాల ఉద్దేశంతో వారి ఆధ్వర్యంలో ఈ రోజున ఒక పైలట్ కార్యక్రమం జరుగుతుంది ఇంకొక మూడు జిల్లాలలో కూడా ఒక్కొక్క మండలంలో పైలట్ కార్యక్రమం జరుగుతుంది వచ్చే నెల వారి నిర్ణయం ప్రకారం ముప్పై మండలాలలో పైలట్ జరుగుతుంది రాష్ట్ర ఆవిర్భావ దినోత్సవం జూన్ రెండు నుంచి రాష్ట్రం అంతటా కూడా రైతుల సమస్యల పరిష్కారం జరగబోతుంది ఈ కీలకమైన సెక్షన్ కింద కాబట్టి తెలంగాణ రైతాంగ సమ అందరి తరపున ఈ ఒక ఈ సెక్షన్ తీసుకొచ్చి దరఖాస్తు పెట్టుకునే అవకాశమే కాకుండా రెవెన్యూ శాఖని గ్రామానికి పంపినందుకు రెవెన్యూ మంత్రి గారి మరొకసారి ధన్యవాదాలు ఇది మామూలు మార్పు కాదు మనం కంప్యూటర్లో పోయి ఎత్తుకునే బదులు కంప్యూటర్లే మన ఊర్లోకి వస్తున్నాయి మనం అధికార దగ్గరికి పోయే బదులు అధికారే మన ఊళ్ళకి వస్తున్నారు అధికారులు మన ఊళ్ళకి రాక పదేళ్ళు అవుతుంది అనుకుంటాను రెవెన్యూ అధికారులు రాక కాబట్టి ఈ రోజున అంత గొప్ప మార్పు గొప్ప మార్పుకు శ్రీకారం చుట్టిన ఈ చట్టం ఒక గొప్ప చట్టంగా నిలిచిపోతుంది ఇక రెండో అంశం ఇంత ఈ రోజున తెలంగాణలో ఇంక అతిపెద్ద భూమి సమస్య ఏంటంటే సాదా పరిణామాలు తెల్ల కాగితాల మీద స్టాంపు కాగితాల మీద నోటి మాటల మీద భూములు కొనుక్కున్నారు దున్నుకుంటున్నారు ఇళ్ళ తరబడి ఆధీనంలో ఉన్నాయి ఇంతకు ముందు ప్రభుత్వం అవకాశం కల్పిస్తే తొమ్మిది లక్షల ఇరవై నాలుగు వేల మంది మా సమస్యల పరిష్కారం చేయండి అని దరఖాస్తులు పెట్టారు కానీ దాని మీద గౌరవ హైకోర్టు స్టే విధించింది ఎందుకు విధించింది అంటే దరఖాస్తులు అయితే తీసుకున్నాం కానీ చట్టంలో సెక్షన్ పెట్టుకోలేదు ఆ సెక్షన్ లేకపోవటం వల్ల మనకి ఒక్క దరఖాస్తు కూడా పరిష్కారం కాలే గౌరవ మంత్రి గారి చొరవ వల్ల గౌరవ ముఖ్యమంత్రి గారి చొరవ వల్ల సాదాబాయ్ నామాల దరఖాస్తులన్నీ పరిష్కరించడానికి ఈ చట్టం మార్గం చూపిస్తుంది ఈ చట్టం ఏమంటుందంటే ఇప్పుడు ఈ చట్టం వచ్చిన వెంటనే గౌరవ హైకోర్టులో ఆ స్టే వెకేట్ చేయించి అది ఎప్పుడు వెకేట్ కాగానే ఆర్డీఓలకు అధికారం వస్తుంది తొమ్మిది లక్షల ఇరవై నాలుగు వేల పెండింగ్ సాదాబైనామా దరఖాస్తులని పరిశీలించి అర్హత ఉన్న అందరికి కూడా భూభారతి చట్టం కింద పట్టాలు రాబోతున్నాయి ఇది ఒక గొప్ప విజయం ఇక ఇంకొకటే నేను ఎక్కువ సమయం తీసుకొని పెద్దలందరూ మాట్లాడతా కొన్ని కీలకంగా రైతులకు పనికొచ్చి వివరించే ప్రయత్నం మాత్రమే చేస్తున్నా ఇది పాత రికార్డు పాత రికార్డులో తప్పులుంటే సవరించడం ఎట్లనో చెప్పిన సాదాబైనామాల పరిస్థితి ఏంటో చెప్పిన రాబోయే రోజులలో రిజిస్ట్రేషన్లో మ్యూటేషన్లో ఏం మార్పు రాబోతుంది చాలామంది ఆతృతగా ఎదురు చూస్తున్న అంశం ఇప్పుడు నేను భూమి అమ్ముకోవాలనుకుంటున్నా కొనుక్కోవాలనుకుంటున్నా భూభారతి ఏమైనా కష్టం తెస్తుందా మంచి చేస్తుందా ఏం చేయబోతుంది నాకు వారసత్వంగా భూమి వచ్చింది నాకు పట్టా కావాలి భూభారతి ఏం చెప్తుంది లేదా నాకు థర్టీ ఎయిటీ ఉంది నాకు థర్టీన్ బి ఉంది నాకు ఓఆర్సీ ఉంది నేను అసైన్మెంట్ భూమి రెగ్యులరైజ్ చేయించుకున్నా నాకు పట్టా ఎట్లా దీనికి మూడు సెక్షన్ల కింద భూభారతి సమాధానం చెప్తుంది ఈ మూడు మళ్ళీ గుర్తుపెట్టుకోండి సెక్షన్ ఐదు ఏడు ఎనిమిది మధ్యలో ఆరు ఎందుకు వదిలేసిన అంటే ఆరు సదాబైనామా ఆరు ఆల్రెడీ మాట్లాడిన ఈ ఐదు ఏడు ఎనిమిది ఏం చెప్తుందో చూస్తే ఈ రోజున మనం భూములు కొనుక్కుంటే ఏం చేస్తున్నాం రిజిస్ట్ర ఒక స్లాట్ బుక్ చేసుకుంటున్నాం ఫీజు కడుతున్నాం తహసీల్ కార్యాలయకు వెళ్తున్నాం అక్కడ రిజిస్ట్రేషన్ జరిగిపోతుంది వెంటనే మ్యూటేషన్ అవుతుంది మనకు ఒక పాస్బుక్ వస్తుంది గౌరవ మంత్రి గారు అసెంబ్లీలో కూడా ఏం చెప్పారంటే ధరణలో ఏదైనా మంచిగా ఉందంటే ఇది ఒక్కటే మంచి ఉంది దీన్ని మేము కొనసాగిస్తాం కానీ దీనిలో కూడా కొన్ని తెరకాసులు ఉన్నాయి వాటిని మారుస్తామని చెప్పారు ఏం మారబోతున్నాం రెండు మారుస్తున్నాం దీంట్లో నెంబర్ వన్ ఈ రోజున మనం భూములు కొనుక్కోవాలి అంటే మన దస్తావేజు మనం రాసుకోవడానికి వీలు లేదు కంప్యూటర్ ఒక కాపీ ఇస్తుంది అన్నీ నింపాలి దానివల్ల చాలా చిక్కులు వస్తున్నాయి మొన్న కలెక్టర్ల కాన్ఫరెన్స్లో కూడా గౌరవ ముఖ్యమంత్రి గారు చెప్పారు దానివల్ల చాలా తిప్పలు ఉన్నాయి మన డాక్యుమెంట్ మనం రాసుకునేటట్టు ఉండాలి దాంట్లో టైటిల్ చరిత్ర అంతా రాసుకునే వెసులుబాటు ఉండాలి ఈ చట్టం మన దస్తావేజ్ని మనమే రాసుకునే హక్కు కల్పిస్తుంది మన దస్తావేజ్ రాసుకొని తహసీల్ ఆఫీస్కి పోవచ్చు అదే రిజిస్ట్రేషన్ అవుతుంది ఇక రెండోది ఒక విప్లవాత్మకమైన మార్పుకి ఈ భూభారతి చట్టం అంకురార్పణ ఏం చేస్తుందంటే మనం ఇప్పుడు ఇండ్ల ప్లాట్లు కొనుక్కోవడానికి పోయినప్పుడు దస్తావేజ్కి వెనకాల పటం ఉంటుంది మనం ఒక రఫ్ మ్యాప్ తయారు చేసుకొని దక్ష దిక్కులు రాసుకుంటాం మరి వ్యవసాయ భూములకు ఎందుకు ఉండొద్దు అది ఉంటే ఏం భూమి కొంటున్నామో తెలుస్తుంది కదా దానికి ఒక మంచి వ్యవస్థ వారు తీసుకొస్తున్నది ఏంటంటే పక్కన కర్ణాటక రాష్ట్రంలో ఉన్నట్టుగా లైసెన్స్ సర్వేయర్ల వ్యవస్థ రాబోతుంది మనం భూములు అమ్మకాలు కొనుగోలు చేసే ముందే ఒక లైసెన్స్ సర్వేయర్ దగ్గరికి వెళ్ళి ఒక పటం తయారు చేసుకొని దాన్ని మనం దస్తావేజ్తో కూడా సబ్మిట్ చేయాల్సి ఉంటుంది గెట్టు తగాదలు రాకుండా డబుల్ రిజిస్ట్రేషన్ రాకుండా ఇది కాపాడుతుంది కానీ ఇక్కడ ఒక క్లారిఫికేషన్ ఏంటంటే ఇది ఈ రోజే అమలుకు రావట్లా అది అమలుకు రావాలంటే లైసెన్స్ సర్వేలు కావాలి వ్యవస్థ కావాలి వారు ఆ వైపున ప్రయత్నం చేస్తున్నారు ఆ వ్యవస్థ రాగానే ఈ మార్పు కూడా వస్తుంది ఇది మనం భూములు కొనే విషయం వచ్చి ఇక మనకు వారసత్వంగా భూమి వస్తే ఎట్లా ఇప్పుడు ఏం జరుగుతుంది వారసత్వంగా భూమి వస్తే మనం మళ్ళా స్లాట్ బుక్ చేసుకుంటున్నాము ఒక స్టేట్మెంట్ అడుగుతున్నారు ఏ విచారణ లేకుండానే పాస్బుక్లో వచ్చేస్తున్నాయి చాలా సంతోషపడుతున్నాం కానీ ఇంట్లో నలుగురు ఉన్నారు పట్టదారు చచ్చిపోయిండు ఇద్దరు వారసులు ఊళ్ళో ఉన్నారు ఒక ఆయన పట్టణంలో హైదరాబాద్లో ఉన్నాడు ఒక ఆయన దుబాయ్లో ఉన్నాడు ఇక్కడున్న ఇద్దరే పోయి జాయింట్ స్టేట్మెంట్ రాసుకొని మేమే వారసులు ఏమైనా దరఖాస్తు పెట్టుకుంటే కూడా విచారణ చేసే అధికారం తహసీల్దార్కు లేదు కాబట్టి వాళ్ళిద్దరు కూడా పట్టాలు అయిపోతాయి తర్వాత ఎప్పుడో తెలుస్తుంది ఈ వారసత్వంగా వచ్చిన భూముల పట్టాల విషయంలో తగాదాలు వస్తున్నాయి కాబట్టి ఈ చట్టం ఏమంటుందంటే తప్పనిసరిగా తహసీల్దారు విచారణ చేసిన తర్వాతనే పట్టా మార్పిడి జరగాలి మరి సార్ రెవెన్యూ మంత్రి గారు రైతులకు బెనిఫిట్గా చట్టం అంటాడు మళ్ళీ తహసీల్దార్ గారు ఆరు నెలలు కార్యాలయం చుట్టూ తిప్పించుకుంటే ఎట్లాంటి డౌట్ రావచ్చు నేను దరఖాస్తు పెట్టినా తహసీల్దార్ బిజీగా ఉన్నాడు ఆరు నెలలు పడుతుందంటే చట్టం ఏం చెప్తుందంటే తహసీల్దార్ మొత్తం ప్రక్రియని ముప్పై రోజుల్లోగా పూర్తి చేయాలి ముప్పై రోజుల్లో చేయకపోతే ఏమైతే సార్ తహసీల్దార్ గురేస్తారా కాదు ముప్పై ఒకటో రోజు కంప్యూటర్లోనే ఆటోమేటిక్గా మ్యూటేషన్ జరిగిపోతుంది అంటే తహసీల్దార్ విచారణ చేయకపోతే ముప్పై ఒకటి రోజు పట్ట మారిపోతుంది ఆ తర్వాత మంత్రి గారు అడుగుతారు ఎందుకు పలానా మండలంలో దీన్ని ఎందుకు ఆటోమేటిషన్ జరుగుతాయని అడిగితే సిస్టమ్ సెట్ కావడానికి అవకాశం ఉంటుంది ఇది ఇది మన వారసత్వ భూములకు సంబంధించి ఇక చివరిగా మూడోది ఒకవేళ ఇతర రకంగా మనకు పాస్బుక్లు వచ్చినాయి పట్టాలు వచ్చినాయి నాకు థర్టీ ఎయిటీ తెచ్చుకున్న పీటీ కింద ఇనాం భూములకు ఓఆర్సీ వచ్చింది లేదా లావణి పట్టా తెచ్చుకున్నా లేదా లావణి భూముల్ని పేదోడు కొనుక్కుంటే రెగ్యులర్ చేసే అధికారం జిల్లా కలెక్టర్కి ఉంది ఆర్డర్ వచ్చింది ఇవేవి ఇప్పుడు ధరనికి ఎక్కట్లేదు ఎందుకు అంటే మార్గం లేదు ఇప్పుడు సెక్షన్ ఎనిమిది ఏం చెప్తుందంటే మనకి ఎట్లా భూమి వచ్చినా ఒక కోర్టు ఆర్డరే కాదు ఏ విధంగా భూమి మీద మనకు హక్కు వచ్చినా అది వారసత్వం కావచ్చు కొనుగోలు కావచ్చు అవి రెండు మాట్లాడుకున్నాం అవి కాకుండా ఇంకెట్లా భూమి మీద హక్కు వచ్చినా ఆర్డీఓకి దరఖాస్తు పెట్టుకోవాలి ఆర్డీఓ విచారణ చేయాలి ఆర్డీఓ పట్టా చేయడానికి అవకాశం ఉంటుంది ఇది ఒక మార్పు ఈ చట్టము ఇప్పుడు సమస్యల పరిష్కారము రాబోయే రోజుల్లో కొన్ని మార్పులు మాత్రమే కాకుండా వారు ఈ చట్టం వందేండ్లు ఉండాలి ఈ పోర్టల్ వందేండ్లు పంచాలి అని ఎందుకంటున్నారంటే రాబోయే భవిష్యత్ తరాలను దృష్టిలో పెట్టుకొని కొన్ని కొత్త కొత్త అంశాలు దాంట్లో ఉన్నాయి భూములకి భూదార్ నెంబరు మనకు ఆధార్ కార్డు జేబులు ఎట్లా ఉందో పాస్బుక్తో పాటు భూదార్ కార్డు కూడా జేబులో రాబోతోంది ఈ భూదార్ కార్డు ఉందంటే ఆ భూమి సమస్త సమాచారం మన జేబులో ఉన్నట్టే అంతేకాదు ఇప్పుడు మన ఊళ్ళో కూర్చొని ఉన్నాం వ్యవసాయ భూములకు రికార్డు ఉంది కానీ మన ఇంటికి ఏం రికార్డు ఉంది కట్టిన రసీదు తప్ప ఇంటి పన్ను కట్టిన రసీదు తప్ప ఏముండదు ఈ చట్టం ఏం చెప్తుందంటే రాబోయే రోజుల్లో ఆబాది గ్రామాలలో ఉన్న ఇంటి స్థలాలను కూడా కొలిసి దాన్ని కూడా రికార్డ్ చేసి దానికి ఒక పాస్బుక్ రాబోతుంది అదొక గొప్ప నిర్ణయం చట్టంలో ఉంది ఇంకా నేను చెప్పాలంటే ధరణికి భూభారతికి తేడా ఏంటంటే ముందు ఒక స్లైలో చూపించా ఇరవై తేడాలు మాట్లాడొచ్చు గౌరవ మంత్రి గారు అనుమతిస్తే నేను ఒక రెండు గంటలు ప్రసంగివచ్చు అంత సమయం లేదు ధరణి మారి భూభారతి వచ్చిందంటే నాలుగు పేజీల చట్టం ఆరు పేజీలు కాలేదు ఒక కలర్లో ఉన్న వెబ్సైట్ ఇంకో కలర్లుగా మారలేదు ఈ రాష్ట్రంలో ఉన్న కోటి ముప్పై లక్షల రైతుల జీవితాలలో మార్పు రాబోతుంది ఈ చట్టం ద్వారా ఈ చట్టంలో అక్షరాలలో వెనుక ఉన్నది మనుషుల జీవితాలు మనుషుల జీవితాలలో మంచి మార్పు తెచ్చే లక్ష్యంతో ఈ చట్టం తెచ్చినందుకు ఈ చట్టంలో రాసే విషయంలో ఈ వ్యవస్థలో పాల్గొనే ఒక అమోఘ అవకాశం ఇచ్చిన గౌరవ రెవెన్యూ మంత్రి గారికి గౌరవ ముఖ్యమంత్రి గారికి వేదిక ఉన్న పెద్దలందరికీ కూడా మరొకసారి మనపూర్వకంగా నమస్కారాలు తెలియజేసుకుంటూ ఆగస్టు పదిహేను జెండా పండుగ రాబోతుంది ఆగస్టు పదిహేను నాటికి రైతుల భూ సమస్యలన్నీ తీరి సగౌరంగా తెలంగాణ జెండా జాతీయ జెండా ప్రతి రైతు ఇంటి మీద ఎగరాలని కోరుకుంటూ థ్యాంక్ యూ వెరీ మచ్